గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. నేను ఇటువంటి వీడియోలు చాలా అరుదుగా చేస్తూ ఉంటానండి. అంటే ప్రతిపక్షం వాళ్ళని పొగుడుతూ, ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడిన మాటల్ని నేను వెనకేసుకొస్తూ చాలా అరుదుగా మాట్లాడుతుంటాను. Because మనం రాజకీయాల్లో ఉన్నాం. కానీ ఈ వీడియో మాత్రం అది డిఫరెంట్ అండి, exception. Hats off to her. ఆవిడ ధైర్యానికి, ఆవిడ గట్స్కి రియల్లీ హ్యాట్స్ ఆఫ్. ఇప్పుడు ఒక పార్టీని సపోర్ట్ చేస్తూ, పార్టీలో క్రియాశీలకంగా ఉంటూ, నాకు తెలిసి పార్టీ పదవి కూడా ఆవిడకు ఉందనుకుంటాను. ఆవిడ తన మనసులో ఏముందో, నేను నా ఓన్ ఇన్స్టింక్ట్స్ని ఫాలో అవుతాను అని చెప్పేసి తన మైండ్లో, తన మనసులో ఏదుందో ఆ విషయాలు చెప్పడానికి వెనకాడకుండా ఆమె ప్రతి ఛానల్లో, పచ్చ ఛానల్లో కానీ, లేకపోతే వైఎన్ఆర్ గారితో కానీ, లేకపోతే సొంతంగా బయటకు వచ్చి ప్రెస్ మీట్ కానీ, లేకపోతే లక్ష్మి వాళ్ళ ఛానల్లో కానీ ఆవిడ మాట్లాడిన మాటలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఒక వీడియో చూస్తే నిజంగా గూస్ బంప్స్. ఒకసారి ఆవిడ ఏం మాట్లాడుతున్నారో వినండి. నిజంగా రజనీ గారికి హ్యాట్స్ ఆఫ్. ఆవిడ రేపొద్దున మా పార్టీ వాళ్ళను విమర్శించిన, లేకపోతే మా పార్టీది తప్పనన్నా కానీ, నాకు ఇందులో నచ్చింది ఏంటంటే, నేను ఏది రైట్ అనుకున్నానో అది మాట్లాడుతున్నాను. ప్లస్ నేను ఒక అడ్వకేట్ని, ఆ బాధ్యతల్ని గుర్తెరిగి నేను మాట్లాడుతున్నాను అని ఆవిడ మాట్లాడుతుంది కదండి, నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఒక్కసారి ఆవిడ ఏం మాట్లాడుతున్నారో వినండి.
ఈ రోజు కర్రలు తీసుకొని మేము బయటకు వస్తాం, మేము వీర్లు సూర్లు అంటే ఇప్పుడు వచ్చేసారు. ఎందుకు వచ్చారు? ప్రభుత్వంలో ఉన్నాం మేము. లేకపోతే కొడుకులు కూతుళ్ళు విదేశాలకు వెళ్ళిపోతారా? పక్క రాష్ట్రాల్లో మీరు పెట్టుకున్న కంపెనీలకు వెళ్ళిపోతారా? ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ధైర్యం చేయరా? వస్తే జగను ఎలా ఉంటది? అసలు ఆకాశంలో మీరు విమానం విమానంలో వెళ్ళిపోదాం విదేశాలకు అనుకుంటే విమానం అక్కడ హైజాక్ అయ్యి పులివెందుల్లో ల్యాండ్ అయిద్దాం, పులివెందుల్లో ల్యాండ్ అయిద్దాం. అవసరం మనకి? వస్తే జగను ఎలా ఉంటది? అసలు ఆకాశంలో మీరు విమానం విమానంలో వెళ్ళిపోదాం విదేశాలకు అనుకుంటే విమానం అక్కడ హైజాక్ అయ్యి పులివెందుల్లో ల్యాండ్ అయిద్దాం, పులివెందుల్లో ల్యాండ్ అయిద్దాం. అవసరం మనకి? ఎందుకు ఈ విష సంస్కృతి? తప్పు చేస్తే కేసు వేయండి. ఎమ్మెల్యే గారి ముందు తగలబెట్టేసి ఎమ్మెల్యే గారి భర్త, ఎమ్మెల్యే గారి తాలూకా వాళ్ళు, లేకపోతే ఈ ఏరియా నియోజకవర్గ జనాలు, అసలు ఒక ఒక శాఖ చైర్మన్లు కర్రలు పట్టుకుని రోడ్ల మీదకి వచ్చారు. మీరు ఫ్లెక్సీని కాపాడడం మీద ఉండే శ్రద్ధ ఆడబిడ్డల మీద అఘాయిత్యాలు చేసినప్పుడు ఒక కాలేజీ గేటు బయటకు వెళ్ళండి, ఎవడొస్తాడో ర్యాగింగ్ రెండ్రా, మీరు కర్రలు పట్టుకుని నుంచోండి, ఫ్లెక్సీని కాపాడుతున్నారు. ఓర్రే ఓర్రే ఓర్రే, మీరు ఫ్లెక్సీని కాపాడడం కోసం మేము కష్టపడి గెలిపించింది, కాపాడుకోండి. ఖాళీ కాగితాల్ని, గోడ మీద ఫ్లెక్సీని కాపాడుకోండి. మళ్ళీ మనం మన వీరత్వాలు సూరత్వాలు కర్రలు తీసుకొని, అది కూడా ఎన్టీ రామారావు గారి సర్కిల్ ముందు ఆ మేము వీర్లు అని. పాపం ఆయన ఎలా చనిపోయారు, ఆయన ఎలా పక్కన పెట్టారు, ఆయన ఏ పరిస్థితుల్లో చనిపోవాల్సి వచ్చిందో, ఆ కనీసం రక్త సంబంధం కూడా దగ్గర లేని పరిస్థితుల్లో ఉన్నాము.
చాలా సూపర్ అంటే సూపర్గా మాట్లాడారు రజనీ గారు. మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు విర్రవీగుతారా? ఒకవేళ మీరు అధికారంలో లేకపోతే జగన్ గారు అధికారంలోకి వస్తే ఫ్లైట్ ఎక్కి విదేశాలకు వెళ్తారా? మీ ఫ్లైట్ ఆకాశంలో ఉన్నప్పుడు హైజాక్ అయ్యి పులివెందుల్లో ల్యాండ్ అవుద్ది అని చెప్పారు. అబ్బా, what a description అండి. సూపర్, సూపర్ అంటే సూపర్. ఇక్కడ మనకు ఫేవర్గా మాట్లాడారు అని కాదండి, ఆవిడ జనసేన పార్టీలో ఉన్న ఆవిడ ఒక లాయర్గా తను ఏ వృత్తినైతే నమ్ముకుందో ఆ వృత్తి ప్రకారం ఏది కరెక్ట్ అది మాట్లాడారు. పోలీసుల ముందర సామాన్యులు కర్రలు, కత్తులు, రాడ్లు పట్టుకొని నిలబడ్డం ఏంటండి? ఇంకా అంతకంటే ప్రజాస్వామ్యానికి అవమానం వేరే ఉండదు. ప్రజాస్వామ్యాన్ని బట్టలు ఊడదీసి నడి రోడ్డు పైన నిలబెట్టినట్లు. కర్రలు, కత్తులు తప్పు, ఎవరు చేసినా తప్పే. I always stand by those words అండి. నాకు అందుకే ఆమె చెప్పింది నాకు ఎందుకు నచ్చిందంటే, నేను అధికారంలో అంటే మా పార్టీ అధికారంలో ఉన్న మూడేళ్ళు నేను యూట్యూబ్లో ఉన్నా, ఎన్నో వందల లక్షల మంది నన్ను తిట్టారు. నేను ఏ రోజు కూడా ఏ రోజు కూడా ఒక్కరిని కూడా తిట్టలేదు. మీ అంతు చూస్తానురా, మీ కథ చూస్తానురా, మిమ్మల్ని నరుకుతానురా అని అప్పుడు మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడను. ఎందుకంటే ఆ రెచ్చగొట్టే ధోరణులు ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. నేను ఏ రోజు కూడా రారా తేల్చుకుందాం చూసుకుందామని నేను ఏ ఒక్క సామాన్యుని కూడా నేను మాట్లాడలేదండి. నన్ను ఈ పాటికి ఓ ఏమంగా లెక్కేసుకుంటే లక్షల్లో అమ్మ నా బూతులు తిట్టింటారు. నేను ఒక్క రోజు కూడా సామాన్యుడిని ఇంతవరకు, మనకు ఆవేశం వస్తుంది, మనకు కోపం వస్తుంది, మనకు కూడా ఎవడన్నా ఒక దరిద్రమైన మెసేజ్ పెట్టినప్పుడు వాడికి రిప్లై పెట్టాలనిపిస్తుంది. కానీ నేను సంయమనం పాటించాను. నేను ఏ ఒక్క రోజు కూడా, ఎందుకంటే we don't want to set a bad example అండి. ఇప్పుడు నేను వైద్యుడిని, డాక్టర్ని. నేను ఇది ఇష్టమై నాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టంతో, ప్రేమతో, గౌరవంతో నేను ఇది చేస్తున్నాను. నాకేదో ఈ సోషల్ మీడియాలో పేరు రావాలి, లేకపోతే ఇంకొక రకంగా నాకు ఫేమ్ రావాలని నాకు ఈ రోజు కూడా ఆలోచన లేదు. నాకు తెలిసింది నేను చేస్తున్నాను. అది నేను గొప్పగా చేస్తున్నానా లేదా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. కానీ నేను ఏది గొప్పగా నేను చేయగలనంటే నా క్యారెక్టర్ని నేను గొప్పగా డిఫైన్ చేసుకోగలను. నేను ఏ రోజు కూడా ఒక్కరంటే ఒక్కరిని అండి, నేను మనస్ఫూర్తిగా గుండెల మీద చేసుకొని హ్యాపీగా చెప్పగలను. ఇన్ని వందల వేల లక్షల మంది ఆపోజిట్ వాళ్ళు నన్ను బూతులు తిట్టినా, అమ్మనా బూతులు తిట్టినా, ఘోరాతి ఘోరంగా తిట్టినా, నేను ఏ ఒక్క రోజు కూడా ఎవరిని అరే ఓరే అని కూడా నేను మాట్లాడలేదండి. Because that defines our character, that defines what a person I am. So ఈరోజు ఆవిడ తను లాయర్ కాబట్టి లా ప్రకారం, చట్ట ప్రకారం మీరు ఆ కర్రలు పట్టుకొని అట్లా నడి రోడ్డు పైన నిలబడి రండిరా చూసుకుందాం తేల్చుకుందాం అని మాట్లాడడం తప్పు. ఆవిడ కేసు కూడా వేశారంట నల్లపాడు పోలీస్ స్టేషన్లో, అలా కర్రలు పట్టుకొని ఉండకూడదు.
ఎందుకండి అధికారం ఉందని చెప్పేసి విర్రవీగడమా? ప్రతి ఒక్కడు నాకు ఈ గత రెండు మూడు నెలల నుంచి, మరీ ముఖ్యంగా భాస్కర్ అరెస్ట్ అయినప్పటి నుంచి, నువ్వు ఇండియాకు రారా నీ కథ చూస్తాం అంటే ఏంటి? చట్టాల్ని చేతిలోకి తీసుకుంటారా? రౌడీయిజం చూపిస్తారా? ప్రతి ఒక్కడండి, నువ్వు ఇండియాకు రారా నీ కథ చూస్తాం, నువ్వు ఇండియాకు రారా నీకు అది చేస్తాం, నీకు ఇది చేస్తాం. మేము మరి అధికారంలో ఉన్నాం. నేను రెండు వేల ఇరవై ఒకటిలో యూట్యూబ్ పెట్టిన తర్వాత మూడేళ్ళు మా పార్టీ అధికారంలో ఉండింది. ఎంతోమంది నన్ను కూడా తిట్టారు, ఎన్నో రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టాలని చూశారు. నేను మొదటి భార్యను చంపానని చూశారు, చూశారు కాదు చంపానని ప్రచారం చేశారు. ఐదు కోట్ల ఇన్సూరెన్స్కు మొదటి భార్యను చంపానంట, నూట యాభై ఎకరాల అటవీ ప్రాంతాన్ని అటవీ భూమిని నేను కొల్లగొట్టానంట, నాకు ఇక్కడ ఐదు అంతస్తుల బిల్డింగ్ కట్టానంట, ఎక్కడెక్కడి నుంచి నాకు డబ్బులు వచ్చాయంట, ఏపీఎన్ఆర్టీ నుంచి డబ్బులు వచ్చాయంట, ఎన్నో ఎన్నో రకాలుగా. నేను ఏ ఒక్క రోజు కూడా ఎవరి మీద కూడా అరే మీ ఇంటి మీదకి వస్తా, మీ మీద దాడి చేస్తా, మిమ్మల్ని కొడతా, చంపుతా నేను ఏ రోజు మాట్లాడలే. ఒకడు నేనేదో నాణ్యమైన విద్యుత్ అది అని చెప్పి నేను రాయని దాన్ని కూడా రాసి దాన్ని ట్రోల్ చేస్తే నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను, ఆన్లైన్, అది కూడా నాకు కేసు నెంబర్ కూడా వచ్చింది నాకు. ఆ తర్వాత వాడు మూడు నెలలు లేడు, మాయమైపోయాడు. నేను అదొక్కటే నేను చేసింది. అది కూడా ఏంది, పోలీస్ వ్యవస్థ మీద గౌరవంతో నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చా. వాడు ఎవడో కూడా నాకు తెలుసు, వాడు ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నాడో నాకు తెలుసు, ఆడవాళ్ళ పేరు పెట్టుకుని ఎట్లా చేస్తున్నాడో తెలుసు, వాడి అడ్రస్ తెలుసు, నాకు అన్నీ తెలుసు, చిటికలో దొరుకుతాయండి. నేను ఐదు కోట్లకు నా మొదటి భార్యను చంపినా అని రూమర్ చేసినోడు వాడి పేరు తెలుసు నాకు, వాడు ఎక్కడ ఏం వృత్తి చేస్తాడో తెలుసు. కానీ నేను వాళ్ళ పేర్లు కూడా బయట పెట్టలేదు, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది కాకూడదని. See, this is democracy, this is what we should aim for, especially educated people అండి. ఒక అడ్వకేట్ గారు కానీ, ఒక డాక్టర్ కానీ, ఒక లాయర్ కానీ, ఒక ఇంజనీర్ కానీ ఏం చేయాలి? We have to educate the people. ఇప్పుడు మీకు అధికారం ఉందని మీరు రెచ్చిపోతున్నారు. రేపు అధికారం అన్నది ఎవరికి శాశ్వతం కాదండి. చరిత్రలో అధికారం శాశ్వతం అన్న ఆ చరిత్ర మన ఆంధ్ర రాష్ట్రంలో అరుదు, మన సౌత్ ఇండియాలోనే అరుదండి. ఒక ఒరిస్సా, ఒక గుజరాత్, ఒక వెస్ట్ బెంగాల్, ఇటువంటి మూడు స్టేట్లు తప్పితే ప్రతి రాష్ట్రంలో అధికారం అన్నది మారుతూ వస్తుంది. ఇప్పుడు వాళ్ళు బాగా విర్రవీగుతున్నారు. అంటే వాళ్ళ ఏకైక అజెండా ఏంటంటే, మేము కులభావం పెంచుకోమని అంటే పెంచుకున్నారు, అలా మమ్మల్ని గెలిపించారు, నెక్స్ట్ మతభావం పెంచుకోండి అని చెప్తాం, పెంచుకుంటారు, మేము గెలుస్తాం అనేది వాళ్ళ ప్లాన్ వేశారు. ఇప్పుడు ఆ ప్లాన్ బెడిసికొట్టింది కాబట్టి ప్రజల్ని ఎలా నమ్మించాలనేది వాళ్ళు బాగా ఫ్రస్ట్రేట్ అవుతున్నారండి. ఎలా నమ్మించాలి, ఎలా నమ్మించాలి, ఎలా నమ్మించాలి, హోర్డింగ్లు పెడతాం, ఫ్లెక్సీలు పెడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం, అబద్ధాలు చెప్తాం. కానీ ఒకసారి ప్రజల్లోకి వాస్తవాలు వెళ్ళిన తర్వాత it's impossible to change their mindset అండి. Because వాళ్ళకి తెలుసు చంద్రబాబు నాయుడు గారు అనాలోచితంగా రాజకీయ మైలేజ్ కోసము ఆ రోజు ఏ ఆధారాలు లేకపోయినా, ఎన్డీడీబీ రిపోర్ట్లో ఏమన్నా ఉందండి జగన్మోహన్ రెడ్డి గారి పేరు, వైవి సుబ్బారెడ్డి గారి పేరు, లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి గారి పేరు లేవు. కానీ ఊరికే అనేసాడు. అది కూడా ఏదో కల్తీ జరిగింది, ఇన్వెస్టిగేషన్ చేస్తామంటే అంత ఇది ఉండదండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేశారు, అని చెప్పేసి నెయ్యికి బదులు జంతు కొవ్వు అని చెప్పాడు. ఎక్కడ జంతు కొవ్వు లేదని చెప్పేసి ఈరోజు సిట్ వాళ్ళు చెప్పారు. ఇంకా ఆ తేడా మీరే గమనించండి. కానీ హ్యాట్స్ ఆఫ్ టు రజనీ గారు. రజనీ గారు, మీరు ఎవరి ద్వారానైనా ఈ వీడియో చూస్తారని నేను అనుకున్నాను. అగైన్ వన్స్ అగైన్ మీ గట్స్కి హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఆ పార్టీలో ఉండి మీరు పొత్తులో ఉండి మీరు బయటకు వచ్చేసి నిర్భయంగా మీరు అనుకున్నది మీరు చెప్పారు చూడండి. It's not like your words are favouring us. Okay, I might be happy, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వారు మాట్లాడుతున్నారు కాబట్టి నేను చెప్పొచ్చేమో కానీ, బట్ నా రియల్ ఫీలింగ్స్ ఏంటంటే మీరు మీకు అనిపించింది సమాజానికి ఏది మంచిది అని ఆలోచించి మీరు మాట్లాడారు చూడండి. That's where I felt very happy watching that video. తప్పకుండా అండి, చర్యకు ప్రతిచర్య ఉంటుంది, ఉండకుండా ఏముండదు, ఉండకుండా ఏముండదు. రేపు ఎనభై ఎనిమిది మార్కు దాటగానే సిచ్యువేషన్ డిఫరెంట్గా ఉంటుంది. నేను ఏ రోజు కూడా దాన్ని బెదిరింపుగా చెప్పట్లేదు. నేను ఎన్నో వీడియోల్లో కూడా చెప్పాను, తెలుగుదేశం కార్యకర్తల్ని ఆలోచించుకోమని చెప్తున్నాను. ఈరోజు మీకు అధికారం ఉందని మీరు విర్రవీగవచ్చు, కాదండి మేకపోతును బలిచ్చారు అని చెప్పేసి ఒక జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేనే కాదు, సినిమా థియేటర్ల ముందర మేకపోతులు బలిస్తారు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు బొమ్మకి మేకపోతును బలిచ్చి పరిటాల శ్రీరామే రక్తతర్పణం చేశారు. పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీలకు మేకపోతులను బలిచ్చి రక్తతర్పణం ఇంత చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేకి ఎవరో రక్తతర్పణం చేస్తే రోడ్లపైన నడిపించి వాళ్ళని జైల్లో పెడతారు. పెట్రోల్ బాంబులేసి పెట్రోల్ బాంబులేసి కాల్చితే, ఇండ్ల మీద కాలుస్తే వాళ్లకు స్టేషన్ బెయిల్ అంటండి. మొత్తం రికార్డెడ్, డ్రోన్లతో సీసీ ఫుటేజ్లో అన్నీ రికార్డెడ్, వాళ్లకు స్టేషన్ బెయిల్. అధికారం ఉందని ఇంకెంతైనా చేయండి చేయండి. నారా లోకేష్ గారికి, చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నాను. కానీ నిజంగా వన్స్ అగైన్ ముగించే ముందు hats off for your words అండి రజనీ గారు. మీలాగా ఏ ఇప్పుడు అది మీరు మాట్లాడకపోయినా మీకేం నష్టం లేదు, మీ పార్టీలో మీకుండే సపోర్ట్ ఉంటుంది. కానీ మీరు ఏది కరెక్టు, చట్టాలు ఎలా ఉంటాయి, చట్టాల్ని మన చేతిలోకి తీసుకోకూడదు అని ఎడ్యుకేట్ చేయడానికి మీరు ఇబ్బంది పడ్డా నేను పర్లేదని చెప్పేసి గట్స్తో మీరు బయటకు వచ్చి మాట్లాడారు చూడండి, hats off. Like you know need of the hour అంటారండి. ఇటువంటి మాటలు సమాజంలో ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. Need of the hour. ఊరికే రెచ్చగొట్టడం, వాళ్ళను వీళ్ళను రారా చూసుకుందాం తేల్చుకుందాం నీ కథ ఎంతసేపు అండి అన్నాం. ఇప్పుడు నేను కూడా ఆ మాటలు అనొచ్చు, నన్ను చూసి ఒక పది మంది ప్రభావితమైన అది నాకు నాకేం నష్టం జరగదు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. So we should never do such things.
నారా లోకేష్ ఇప్పటికైనా అర్థం చేసుకో. నువ్వేదో మాస్ ఇమేజ్ తెచ్చుకుందామని అర్థమవుతుందా రాజా? నేను వదిలిపెట్టను, నేను అది చేస్తా ఇది చేస్తా, ఎర్ర బుక్ రాజ్యాంగం. నీ వల్ల రేపు ఎంతమంది తెలుగుదేశం కార్యకర్తలు ఇబ్బంది పడతారో ఒకసారి ఆలోచించుకున్నారా లోకేష్. నువ్వేం సేఫ్గా ఉంటావు, నువ్వు ఓడిపోయిన తర్వాత నువ్వు మీ నాన్న హైదరాబాద్కి వెళ్తారు, మీకు బ్లాక్ క్యాట్ కమాండోలు రక్షణగా ఉంటారు. What about the common people? Telugu Desam వాళ్ళు నాకు సోదరులే, జనసేన వాళ్ళు నాకు సోదరులే, వాళ్ళు ఇబ్బంది పడడం నాకు ఇష్టం ఉండదు. నేను అందుకే ఏ రోజు కూడా అండి ఒక కామన్ మ్యాన్ని, ఒక జనసేన వాడిని, ఒక తెలుగుదేశం వాడిని నేను ఏ రోజు కూడా, because మీకు ఇది చెప్పి ముగిస్తాను, లెంత్ ఎక్కువైనా. మన బాహుబలి సినిమా ఉంది, కాలకేయులు వాళ్ళు వస్తారు, నిమ్డా డూంగ్రేష్ టెల్మి మోమినో సక్కో ఏదో మాట్లాడుతుంటారు. దాంట్లో వాళ్ళు ఎంతసేపు ఫైట్ చేస్తారు. ఫైట్ చేసి ఎప్పుడైతే ప్రభాసు రానా ఆ కాలకేయుల హెడ్ వాడెవడో కింగో వాడు ఉంటాడు కదా, వాడిని చంపుతానే మిగతా వాళ్ళంతా పారిపోతారు. Because వాడు ఉండారని వీళ్ళంతా చేస్తుంటారు, మిగతా వాళ్ళంతా పారిపోతారు. నా దృష్టిలో కూడా ఈ తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ కాలకేయుల చుట్టూ, అంటే ఆ కాలకేయ లీడర్ చుట్టూ ఉన్న వాళ్ళే. వాళ్ళు చెప్పే మాటలు చూసి వీళ్ళు పిచ్చోళ్ళు పాపం, వీళ్ళు ఆ కాలకేయులు ఫైట్ చేసేటట్టు వీళ్ళు ఏదో ఫైట్ చేస్తున్నారు అంతే. రేపు మీరు హైదరాబాద్ పోతే ఓడిపోయి వాళ్ళ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించండి. నారా లోకేష్ ఆలోచించు. అండ్ ఆల్సో నా ఫైట్ కూడా ఎప్పుడైనా ఇప్పుడు రానా లేకపోతే ప్రభాస్ ఆ కాలకేయ లీడర్ పైన ఎట్లా ఫైట్ చేసారో నా ఫైట్ కూడా ఈ చుట్టూ ఉన్న వాళ్ళని పిచ్చోళ్ళని చేసే ఆ లీడర్ల పైన నా ఫైట్ ఉంటుంది కానీ ఈ పిచ్చోళ్ళ పైన కాదు. అండ్ ఆల్సో మీరు గమనిస్తే అండి, ఎవడైనా డ్రగ్స్ తీసుకుంటే లేకపోతే ఈ కొకైన్ ఏమైనా తీసుకుంటే వాళ్ళు బాధితులు మాత్రమే, they are victims. Drugs supply చేసేవాడిపైన నా ఫైట్ కానీ డ్రగ్స్ తీసుకునేవాడిపైన కాదు. డ్రగ్స్ సప్లై చేసేవాడే లేకపోతే ఎవడు తీసుకుంటాడు? అదే సప్లై చేసేవాడు ఉంటే ఈడు కాబట్టి ఇంకోటి తీసుకుంటాడు. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళను, జనసేన వాళ్ళను ఫూల్స్ చేస్తున్న వాళ్ళ మీద నా ఫైట్, ఆ ఫూల్స్ పైన కాదు. అది.